హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను ఆంధ్ర రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లి విలేజ్ ప్రసాద్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, మొత్తం ఇన్ఫర్మేషన్ బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
మనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం అన్న, ప్రసాద్ డైరీ ఫామ్. అన్నగారు ఇవాళ బయటికి వెళ్ళారు కాబట్టి నేను మాట్లాడడం జరుగుతుంది. మన దగ్గర ఎప్పుడు కూడా సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు ప్యూర్ నెంబర్ వన్ క్వాలిటీ దూడలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయి అన్న. అలాగే రేటు విషయానికి వస్తే పదివేల నుంచి యాభై వేల వరకు కూడా రేటు వచ్చేసి ఉంటుంది అన్న. అంటే దూడను బట్టే రేటు ఉంటుంది అన్న, దూడ క్వాలిటీని బట్టే రేటు ఉంటుంది. అంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు అన్న అంత రేటు ఇరవై వేలకు పోవు ముప్పై వేలకు పోవు అని. అన్న దూడను మేపే వాళ్ళకి తెలుస్తుంది, కామెంట్ చేసే వాళ్ళకి తెలదు. దాన్ని మనం కొనే వాళ్ళకి దాన్ని దాన్ని మేపి దాన్ని తయారు చేసి అమ్ముకునే వాడికి దాని అనుభవం తెలుస్తుంది. ఇది క్వాలిటీ, ఈ క్వాలిటీకి వచ్చి చూడండి. ఇప్పుడు క్వాలిటీ చూసుకున్నాను ముర్రా జాతి పట్ల ఒకసారి చూడండి.
ఇప్పుడు దీని వయసులు ఎంత ఉంటాయి? ఇప్పుడు
ఇది దీని వయసు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది అన్న. రెండు పళ్ళ మీద ఉంది దూడ.
మూడు సంవత్సరాలు అంటే రెండున్నర సంవత్సరాల పైన మూడు
మూడు సంవత్సరాలు ఇప్పుడు రెండు సంవత్సరాల పైన మూడు సంవత్సరాల లోపు. ఇప్పుడు వీటికి రెడీగా ఉంటాయి అన్న.
ఇవి అంటే ఇమీడియట్ తీసుకుపోయి ఇంకా కట్టించుకోవడమేనే.
ఇప్పుడు మన రేపు కట్టించుకోవచ్చు. ఈ సైజ్ అన్ని కూడా ఈ ఇరవై దూడలు ఉన్నాయన్న. ఇవన్నీ కూడా మనకి మూడు సంవత్సరాలు మనం ఇప్పుడు ఇటు తీసుకెళ్ళి మనం కట్టించుకోవచ్చు. ఇప్పుడు రెడీగా అంటే ఒక సంవత్సరంలో ఒక సంవత్సరంలో మనకి మళ్ళీ ప్రొడక్ట్ వస్తుంది అన్న. ఒక సంవత్సరంలో ప్రొడక్ట్ వచ్చి దాన్ని ఇరవై వేలకి ముప్పై వేలకి ఇవ్వరు కదన్న ఎవరైనా, ఇవ్వరు కదా.
అవునులేండి.
అంటే వాళ్ళు కూడా చూడాలన్న. కామెంట్ చేయడంలో ఏముంది, ఎవరైనా చేయొచ్చు, సెల్ ఉంటుంది కదండి. కామెంట్ పెట్టడం కాదు, మన దూడ దీని క్వాలిటీ చూపించన్న. ఇది క్వాలిటీ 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 చూసుకొని కొనండి. ఇక్కడికి వచ్చి మీరు వాళ్ళ మాటలు మా మాటలు నమ్ముకొనొద్దు. దూడ బాగుంటే క్వాలిటీ ఉంటేనే కొనండి, లేకపోతే మీరు వెళ్ళిపోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. మీరు వచ్చినందుకు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్దేమో, అలాగని ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పని కూడా లేదు. ఏంటంటే మీరు వచ్చి నచ్చి చూసుకొని మాకు కావాలని అంటేనే అమ్ముతాం మేము. వేరే దగ్గర ఉన్నాయి అక్కడికి వస్తాం అక్కడ తీసుకెళ్తాం మేము అనం. మా దగ్గర ఉన్న కాడికే చూపిస్తాం. మన దగ్గర ఎప్పుడు కూడా ఒక యాభై అరవై దూడలు ఎప్పుడు రెడీగా ఉంటాయి మన షెడ్లో.
అంటే ఇప్పుడు ఈ సైజు రేట్ ఎంత పడతాయి ఇప్పుడు?
ఈ ఈ అయితే నలభై వేల నుంచి యాభై వేల వరకు ఉంటాయి అన్న.
నలభై వేల నుంచి యాభై వేల వరకు పడతాయి.
యాభై వేల వరకు ఉంటాయి. అంటే ఇందులోనే ఒక్కో దాన్ని తీసుకున్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది అన్న. పది బల్క్ తీసుకున్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది. పది బల్క్ తీసుకున్న యావరేజ్ ఒక రేట్ని ఇచ్చేస్తాం.
మరి ఇప్పుడు ఇక్కడికి వస్తుంటారు కదా చాలా మంది, ఎలాంటివి వాళ్ళు అంటే వాళ్ళు ఎలాంటివి అడుగుతున్నారు?
అవునండి.
అంటే సంవత్సరము సంవత్సరంన్నర ఎక్కువ అడుగుతున్నారా, లేకపోతే రెండున్నర సంవత్సరాలు పైన ఇప్పుడు ఈ ఈ సైజు ఎక్కువ తీసుకువెళ్తున్నారా?
అంటే అన్న మనకి ఇప్పుడు డైరీ ఇప్పుడు ప్రస్తుతానికి డైరీలో రన్నింగ్ ఉన్న వాళ్ళు అయితే ఈ సైజు గురించి ఇష్టపడుతున్నారు అన్న. ఎందుకంటే ఒక సంవత్సరంలో ప్రొడక్ట్ వస్తుంది కాబట్టి ఈ ఆయనకి ఆ గేదెలు ఉన్నాయి ఆల్రెడీ, పాలు మనకు కావాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి ఇవి తీసుకెళ్తున్నారన్న.
పెద్దవి.
ఎందుకంటే ఈ వెళ్ళి ఇప్పుడు వెళ్ళినంటే కట్టించుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఎలా పోతుంటుంది డైరీలో రెడీగా అన్న, డైరీలో రెడీగా పోతుంటుంది కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి కట్టించుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఈ సైజుకి ఇష్టపడుతున్నారు.
ఓకే.
అదే మన దగ్గర ల్యాండ్ ఉండి మేపుకున్న వాళ్ళు సంవత్సరం సంవత్సరంన్నరకి ఇష్టపడుతున్నారు.
సో సో ఇవి వచ్చేసి ఇమీడియట్ క్రాసింగ్ ఇంకా తీసుకుపోయి
ఇప్పుడు ఇమీడియట్ క్రాసింగ్ అన్న, ఇందులో కొన్ని కూడా క్రాస్ అయి ఉన్నాయి అన్న,
క్రాస్ అట్లాంటివి అంటే వాళ్ళకి ఒకవేళ ఈ క్రాస్ అంటే మీరైతే మాత్రం నిలబడింది అనకుండా మాత్రం జస్ట్ మామూలుగా అమ్మేస్తారు.
మామూలుగా అమ్మేస్తున్నాం అంతే.
నిలబడి అంటే వాళ్ళ లక్.
వాళ్ళ లక్ మనం వాళ్ళు మనం ఒక మనం అయితే క్రాస్ అయ్యి పది రోజులు పదిహేను రోజులు అవుతుంది, అది మనకి గ్యారంటీ ఇస్తలేదన్న, అది అసలు మేము చెప్తలేదు.
ఓకే, వాళ్ళైతే ఓకే
అది ఒకవేళ వాళ్ళు కన్ఫర్మ్ అయితే ఎవరైనా అడిగితే అన్న ఇది పది రోజులు అయ్యింది, నీ అదృష్టం బాగుంటే నిలబడుతుంది, లేకపోతే నువ్వు కట్టించుకోవాలి,
నిలబడుతుంది, నిలబడ కిందనే తీసుకో, ఫస్ట్ తీసుకునే తర్వాత నిలబడకుండా మామూలుగానే కొనుక్కోండి అనేసి చెప్తున్నారు.
మామూలుగానే కొనుక్కోండి అనే చెప్తున్నాం.
నెక్స్ట్ ఇది దీని తర్వాత నెక్స్ట్ ఏ ఏ ఏ ఏజ్ ఉన్నాయి బ్రదర్?
ఇగో అన్న, ఇగో రెండు రెండున్నర అవి రెండున్నర ఈ
ఇవి మూడు తర్వాత నెక్స్ట్ రెండున్నరనా? రెండున్నర. దాని తర్వాత ఏజ్ ఇవి దానికంటే కొంచెం చిన్న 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 సైజు, చిన్న వయసు కూడా ఒక ఆరు నెలలు తక్కువ.
ఈ రెండు రెండున్నర అన్నమాట. దాని మీద కొంచెం చిన్న చిన్న సైజు, ఆరు నెలలు మూడు నెలలు తక్కువ వాటి మీద.
ఇప్పుడు అవేమో నలభై నుంచి యాభై దాకా పడవచ్చు యావరేజ్ మీద అనేసి అన్నారు. ఇవి ఎంత పడవచ్చు బ్రదర్ యావరేజ్గా?
ఈ ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు ఉంటుంది అన్న, నలభై వేల వరకు ఉంటుంది.
ముప్పై ఐదు నుంచి నలభై వేలు పడుతుంది. చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ థౌసండ్.
ఇంకా ఇంకా పళ్ళు వేయలేదన్న ఈ దూడలు వేయి కూడా.
పళ్ళు వేయలేదు.
ఇంకా ఇప్పుడు రెండు పళ్ళు ఇప్పుడు వేస్తాయి, ఇప్పుడు వేసి వీటికి వస్తాయి, అంటే ఇంకొక ఆరు నెలలు పడుతుంది.
సో జనవరి సంక్రాంతి, మన సంక్రాంతి దాటిపోయిన తర్వాత హీట్కు రావచ్చా?
దాటిపోయిన తర్వాత వీటికి వస్తాయి ఆరు నెలలు. అంటే మన దగ్గర మనం కూడా అన్న తీసుకెళ్ళాక మనం శ్రద్ధ చేయాలన్న. నేను డబ్బు ఉంది కదా కొనేయడం కాదు, అక్కడ తీసుకెళ్ళాక శ్రద్ధ చేస్తేనే దీనికి దీనికి విలువ ఉంటుంది. ఏంటంటే దీన్ని ఇప్పుడు మనం తీసుకెళ్తున్నాం, నా దగ్గర రెండు లక్షలు ఉన్నాయి కదా, పది దోళ్ళు కొనేద్దాం, ఒక ఇరవై దోళ్ళు కొనేద్దాం అంటే అవ్వదన్న. మనం దాని మీద ఒక గంటైనా టైం స్పెండ్ చేయాలి. ఆ దూడ ఎలాగుంది, ఆ దూడ వాతావరణం ఎలాగుంది, అది ఏ టైంలో ఉంది, ఎలాగుంది, ఎదుర్కొని ఉందా లేకపోతే ఒళ్ళు బాగాలేదా, జ్వరం వచ్చిందా ఏంటనేది మనం పట్టించుకుంటేనే దానికి మనం ఎప్పుడు డబ్బు పెట్టిన డబ్బుకు మూడు రెట్లు ఎక్స్ట్రా వస్తుంది. మన శ్రద్ధ లేనిదే మనం డబ్బు పెట్టినా అది వేస్ట్ అవుతుంది,
సో దూడలకు కొంచెం సాకే ఖర్చు కూడా కొంచెం తక్కువనే ఉంటుందా బ్రదర్ దీనికి?
తక్కువ ఉంటుంది అన్న.
అంటే జస్ట్ ఎండుగడ్డి పచ్చిగడ్డితో మేనేజ్ చేయొచ్చా?
ఎండుగడ్డి పచ్చగడ్డి అన్న. ఇప్పుడు మన దగ్గర మనం ఏం చేస్తామంటే ఇదే గడ్డి సాఫ్ చేసి వేయచ్చు. మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కువ రెండు మూడు తీసుకెళ్లే వాళ్ళు ఎక్కువ ఉన్నారన్న.
అంటే బ్రదర్ ఇప్పుడు లాంగ్ నుంచి తీసుకోపోయేటోళ్ళు రెండు మూడు తీసుకొస్తే వాళ్ళకి గిట్టుబాటు అవుతుందా?
అవుతుంది అన్న. అంటే ఇదే దూడన మనం ఎక్కడ కొనాలన్నా సరే నలభై వేలు నలభై ఐదు వేలు తీసుకుంటారన్న. ఓకే, వేరే చోట ఎక్కడ కొనాలన్నా ఇదే మనం చూడండి ముప్పై ఐదు వేలకు మనం ఇస్తాం,
ఓకే.
ముప్పై ఐదు వేలు ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలకు మనం ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ ఏమవుద్దంటే మనం మూడు కొన్నా నాలుగు కొన్నా ఐదు కొన్నా ఇక్కడికి వచ్చిన రిటర్న్ బళ్ళు పెడతామన్న.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడ నుంచి బండి ఉందనుకున్నా ఎనిమిది వేలకు బండి పంపుతాం మేము, అది పెద్ద ట్రాన్స్పోర్ట్ కాదు. ఎనిమిది వేలు ఆ మూడు తీసుకున్నా పర్లేదు, ఆయన ఇబ్బంది ఏముందంటే సగం కిరాయికే కదా మనం పంపేది.
అవును.
సో నెక్స్ట్ దీని తర్వాత నెక్స్ట్ బ్రదర్ నెక్స్ట్ ఇవి రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అన్న.
ఇవి వచ్చేసి టూ ఇయర్స్ దూడలు అనేసి చెప్తున్నారు. ఇవి ఎంత రేటు పడతాయి బ్రో?
ఈ ఇవి అయితే ఇరవై ఐదు ముప్పై వేలు పడతాయి అన్న.
ఎంత బ్రో?
ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వరకు ఉంటాయి.
ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పడతాయి. సో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏరుకోవచ్చా ఇవి?
ఏరుకోవచ్చు అన్న, మీరు ఏరుకున్న దాన్ని బట్టే మేము చూసిస్తాం అన్న.
ఆ. ఉమ్.
కానీ మేము చెప్పిన రేటుకి ఎక్స్ట్రా అయితే తీసుకోం.
ఆ.
ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళలోనే ఇస్తాం.
అంతే.
మీరు ఏరుకున్నా సరే, అందులో ఏరుకున్న దూడని బట్టి అయినా సరే ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళలోనే ఇస్తాం.
ఆ. ఆ.
అదే ఏరుకున్నారనుకో యావరేజ్ మీద ఇరవై ఆరు ఇరవై ఏడునే ఇచ్చేస్తాం.
ఆ. అంటే బల్క్లో తీసుకుంటేనేమో ఒక ఒక వెయ్యి రెండు వేలు తగ్గుతుందా?
బల్క్ తీసుకుంటే తగ్గుతుంది, బల్క్ మీద తీసుకుంటే యావరేజ్ మీద ఇచ్చేస్తాం.
ఆ.
పది తీసుకుంటే మీరు ఏరుకున్నారనుకో ముప్పై ఏళ్ళు అంతే.
ఓకే.
అంటే ఇందులో మంచి ఏరుకుంటారు కదా అన్న. ఇప్పుడు ఇది ఉంది ఏరుకుంటే, ఇప్పుడు దీనికి ఉన్న రేటు దీనికి ఉండదు అన్న, దీనికి ఉన్న రేటు దీనికి ఉండదు.
ఆ, ఏరుకుంటే ఎవరైనా సరే మంచి మంచిగా తీసుకోవాలనుకుంటారు. ఆ, ఆ. ఆ.
అలాగా రేట్ వచ్చేసం బట్టి ఉంటుంది అనమాట.
ఆ, ఉమ్. ఉమ్.
దూడని బట్టి వెయ్యి రెండు వేలు తేడా డిఫరెన్స్ వస్తుంటుంది.
ఆ.
అలా
ఎట్లా బ్రదర్ ఇక్కడికి ఎక్కడి నుంచి వస్తుంటారు ఇక్కడ కొన్నిగా మామూలుగా?
మన దగ్గరికి అయితే ఆంధ్ర, తెలంగాణ అన్న, ప్రస్తుతం నెల్లూరు, గుంటూరు, విజయవాడ, ఏ మన ఒంగోలు, అద్దంకి.
ఆ. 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 ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి బ్రదర్ ఇక్కడ?
నా దగ్గర యాభై ఉన్నాయి అన్న, యాభై దూడలు ఉన్నాయి.
యాభై దూడలు ఉన్నాయి. నెక్స్ట్ దీనిలో తర్వాత ఇంకేమున్నాయి బ్రదర్? ఇంకా చిన్న సైజు ఉన్నాయి, సంవత్సరంన్నర.
ఇది సంవత్సరంన్నర ఉన్నాయి అన్న. అవి ఇంకా మనకు ల్యాండ్ ఉంది కొనుక్కుందాం, రెండు సంవత్సరాల్లో లేట్ అయినా పర్లేదు అన్న వాళ్ళకి ఈ దూడలు అన్న ఈ ప్రిపేర్ చేస్తాం అనమాట.
ఆ. అంటే టై టైం ఉంది.
ఈ రాత్రి ఒక బ్యాచ్ వెళ్ళిపోయినాయి అన్న, రాత్రి ఆ పక్క ఉన్న బ్యాచ్ ఇరవై దూడలు వెళ్ళిపోయినాయి రాత్రి, ఎంపిక అయిపోయి వెళ్ళిపోయినాయి, మిగిలినాయి అనమాట.
ఆ. ఆహా. ఆహా.
ఈ సంవత్సరం సంవత్సరంన్నర దూడలు
ఇవి ఎంత పడతాయి?
ఈ యావరేజ్ మీద ఇవి అయితే అన్న పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది.
ఆ.
ఇవి ఇవి ఇక్కడి నుంచి ఇలాగా
ఓకే. ఈ ఈ ఈ ఒక ఏడా? ఈ ఏడు.
పైకి ఏదైనా ఈ ఏజ్ మన దగ్గర ఎప్పుడు దూడలు ఉంటే రాత్రి బండి వెళ్ళిపోవడానికి ఇప్పుడు ప్రజెంట్ లేవు, ఇప్పుడు మళ్ళీ కొంచెం వస్తాయి అన్న.
ఆ. ఆ.
ఈ ఈ సైజ్ వచ్చినట్టు పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది అన్న ఈ సంవత్సరంన్నర.
ఆ. ఆ.
అది సంవత్సరం దూడలు అయితే పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉంటుంది.
ఇవే ఇవి సంవత్సరమా?
ఇవి ఇవి ఈ సంవత్సరం అంటే ఈ ఇయ్యే దూడలను కాదన్న, నేను ఇంకా దూడలు వస్తే ఈ దూడలు ప్రజెంట్ ఎంపిక అయిపోయి వెళ్ళిపోయి మిగిలిపోయిన దూడలు అన్ని ఈ ఏజ్ ఈ ఏజ్ లో మంచి దూడలు ఉంటాయి.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే. ఈ ఆ. ఉహు.
ఈ ఏజ్ లో కూడా ఈ క్వాలిటీలు వస్తాయి, కొద్ది తక్కువగా ఈ బలంగా ఉన్నాయంటే నా దగ్గర ఇరవై దూడలు ఉంటే ఎంపిక అయిపోయి ఎంపిక అయిపోయి మిగిలిన ఇవి అనమాట.
ఆ. ఓకే. చిన్న సైజులో నిన్న నిన్న పోవడం వల్ల కొన్ని మిగిలిపోయినట్టు ఉండడం వల్ల ఇట్లా కనిపిస్తున్నాయి.
ఇవి అవి కూడా ఈ ఈ మీరు కొన్ని మిగిలిపోయినాయి ఉన్నాయి, ఈ ఇట్టా అనిపిస్తున్నాయి. అది
మరి ఇప్పుడు మీరు తీసుకునేటోళ్ళకు అంటే వాళ్ళు వాళ్ళకి మీరు చెప్తారా ఇట్లా ఇట్లా సంవత్సరం తీసుకుంటే మీరు ఒక రెండు సంవత్సరాలు కాపాడుకోవాలి, రెండు సంవత్సరాలు దీన్ని సాకాలా?
చెప్తామన్న, చెప్తాం రెండు సంవత్సరాలు దాకాల, రెండు సంవత్సరాలు మీకు ల్యాండ్ ఉంటే కొనుక్కోండి, పెద్దవి కొని కంటే చిన్నవి కొనుక్కుంటే బెస్ట్ అనే చెప్తాం, చిన్నవి బెస్ట్ అని చెప్తాం.
ఆ. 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 చిన్న మేలా కానీ టైం చాలా లాంగ్ టర్మ్.
ఏ టైం చాలా పడుతుంది, కాకపోతే మేపుకుండే వాళ్ళకి ఇప్పుడు రెడీగా కావాలన్న వాళ్ళకి ఇయ్యి.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు ఇది ఉందన్న సాల్తీ నలభై నలభై ఐదు వేలు ఒక యావరేజ్ చూసుకుందాం.
ఆ. ఆ. ఆ.
పది దోళ్ళు కొనాలంటే నాలుగు లక్షల యాభై వేలు.
ఆ.
ఇప్పుడు అయ్యి ఉన్నాయి లక్ష యాభై వేలు పది దోళ్ళు వస్తాయి.
ఆ. ఆ.
రేట్ ఎచ్చేసి వస్తుంది కదా, రేట్ వచ్చేసి వస్తుంది.
రేట్ అవును.
అలాగే మనకు టైం ఉన్నా పర్లేదు అన్న వాళ్ళకి వాటిని ప్రిపేర్ చేస్తాం. సంవత్సరంన్నర దోళ్ళకి, సంవత్సరం దోళ్ళకి పర్లేదు మనకు ఇప్పుడు రెడీగా టైం లేదు, మనకు రెడీగా డైరీలో కావాలన్న వాళ్ళకి మూడు సంవత్సరాల దోళ్ళ, రెండు సంవత్సరాల దోళ్ళు ప్రిపేర్ చేస్తాం.
ఇప్పుడు వీటి మదర్లో అందాజుగా ఎంత మిల్క్ కెపాసిటీ ఉంటాయి బ్రదర్?
ఇక్కడ మన మన ఏరియాకి వచ్చన్న రోజు మీద పన్నెండు పద్నాలుగు లీటర్లు అన్న,
అంటే ఆరు లీటర్లు ఏడు లీటర్లు పూటకు.
పూటకు ఆరు లీటర్లు ఏడు లీటర్లు,
సో ఇవి ఫస్ట్ ఈతలో ఎంత అంటే నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఫస్ట్ ఈతలో ఎన్ని ఇవ్వచ్చు, సెకండ్ ఈతలో ఎన్ని ఇవ్వచ్చు పూటకు?
నాలుగు నుంచి ఐదు వరకు ఎత్తదన్న పూటకు.
రెండో ఈతలో
రెండో ఈతలో ఆరు ఆరు అవుతుంది అన్న.
ఆరు ఆరు అవుతుంది.
మూడో ఈతకి ఎత్తుకుంటారు. మూడో ఈతకి మన ఏదైనా వాళ్ళు చూసి డిఫరెన్స్ని బట్టి అన్న చూడాల.
ఇప్పుడు ఈ పడ్డు ఉంది బ్రదర్, ఈ పడ్డ తీసుకొని సరే ఎగ్జాంపుల్ ఈ పడ్డు ఉంది అనుకో, ఈ పడ్డ తీసుకొని రేపు ఒకవేళ ఫస్ట్ ఈతలో నిండు సూడి మీదకి వచ్చినప్పుడు నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎంత అమ్ముకోవచ్చు?
ఇదన్నా లక్ష రూపాయలు వద్దన్న ఫస్ట్ ఈతలో.
లక్ష రూపాయలు వస్తుంది ఫస్ట్ ఈతలో.
సెకండ్ ఈతలో లక్ష ఇరవై వేలు వస్తుంది, థర్డ్కి లక్ష యాభై వేలు వస్తుంది. అలాగ అలాగ దాటిపోయి కొద్ది మళ్ళీ రేట్ డిఫరెన్స్ అవుతుంది అన్న. మూడు దాటి కానీ మళ్ళీ రేట్ తగ్గుతూ వస్తుంది, మళ్ళీ కింద డౌన్కి వస్తుంది, ఒక అలా మళ్ళీ దిక్కుంటూ వస్తుంది అనమాట.
ఓకే, మళ్ళీ అప్పుడు డి డిక్రీజ్ అవుతుంది.
అలాగే
దీనికి మళ్ళీ ఇంకా మీరు మీరైతే ఇక్కడ ఏం పెడతారు? జస్ట్ పచ్చి ఇది పచ్చిగడ్డి అంతే, ఇంకా ఏం లేదు.
ఈ ఈ ఎండుగడ్డి పచ్చిగడ్డి అన్న అంతే.
తౌడు.
అది కూడా మనం సాఫ్ చేస్తలేదు. అది ప్రస్తుతానికి నా దగ్గర ఎండుగడ్డి అయిపోయింది కాబట్టి ఇది వాడదాం, ఇది వాడం మేము.
ఆహా,
ఎండుగడ్డి అయిపోయింది, టైం టైం దొరుకుతలేదు కాబట్టి ప్రస్తుతానికి అది తెప్పించను.
లేకపోతే ఓన్లీ ఎండుగడ్డే.
ఎండుగడ్డే ఎండుగడ్డి తినేసి నీళ్ళు తాగితే దూడ ఫ్రెష్గా ఉంటుంది, ఒట్టి నీళ్ళే, ఏమి ఇబ్బంది లేదు.
ఆహా, ఒట్టి నీళ్ళేనా?
పచ్చగడ్డి కూడా అవసరం లేదు. ఎండుగడ్డి తిని ఒట్టి నీళ్ళు తాగి తౌడు నీళ్ళు తాగితే చాలు దూడకి.
అంటే బుల్లు తీసుకోమని చెప్తారా బ్రదర్, లేకపోతే?
ఆ తీసుకోమని చెప్తా ఉన్నా. ఎవరికైనా ఉన్నదంటే ప్రిపేర్ చేయం, లేకపోతే ఆ సైజులో ఒక బుల్లు ఇస్తామన్నా ఈ సైజులో కావాలంటే ఆయనకి ఇందులో బుల్లు ఇస్తాం. ఈ సైజు కొనే వాళ్ళకి ఫస్ట్ దానికి బుల్లు ఉంటుంది అన్న కంపల్సరీ.
ఓకే, బుల్లు ఉంటే ఇమీడియట్ గా అదే హీట్కి ఎప్పుడు వచ్చిందో గుర్తుపట్టి అదే.
వాళ్ళు ఆ బుల్లు వాళ్ళ డైరీ ఉన్న వాళ్ళే దీని మీదకి వెళ్తారు.
ఓకే,
నీకు దీని మీద బుల్ పూర్తి అనుభవం ఉన్న వాళ్ళే వీటి మీదకి వస్తారన్న ఎప్పుడైనా.
సో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు, సంవత్సరం దూడల నుంచి మూడు సంవత్సరాల పడ్డ దూడలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ కాట్రావులపల్లె గ్రామము, జగ్గంపేట మండలము, రాజమండ్రి దగ్గర ఉంటవి ఇవి. వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.